Sampai jumpa di video selanjutnya.

పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను అలాగే మంగళగిరి నియోజకవర్గం మహిళలు అందరి తరఫున కూడా అధ్యక్షులు ఉపాధ్యక్షులు మహిళలందరికీ కూడా మండలానికి మండలానికి అధ్యక్షులు రూరల్కి అందరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయటానికి కారణం ఉపాల హారిక గారికి జరిగిన ఘటన గురించి మేమందరం ఖండిస్తున్నామండి ఆమె గారు ఒక జిల్లాకి మొదటి మహిళగా ఆమె ప్రోగ్రామ్ ఆమె చేసుకోవటానికి వెళ్తున్న సందర్భంగా కారు మీద దాడి చేసి దౌర్జన్యంగా ఇబ్బంది పెట్టిన సందర్భంగా ఆమె కారులోనే గంటన్నరసేపు కూర్చొని బయటికి రాకోకుండా నిర్బంధించారు అలాంటి కార్యక్రమాలు చేయటం సబబేనా ఇక్కడ అసలు ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా మనం ఎక్కడున్నామండి అండమాన్ దీవుల్లో ఉన్నామా జనంలో ఉన్నామా అసలు ఈ కారణాలు ఇలా జరుగుతూ పోతా ఉంటే ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలుగా మహిళల మీద దాడులు జరుగుతూనే ఉంటున్నాయి వీటన్నిటికీ కూడా మెయిన్ కారణం రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాజ్యాంగం అని కూడా అనకూడదు రెడ్ బుక్ రాసుకునే లోకేష్ గారు నడుపుతున్న కథ ఇదంతా కూడా ఎక్కడెవరు ఏం మాట్లాడినా కానీ వాళ్ళ నోర్లు నొక్కేయటం గురించే ఆలోచిస్తున్నారు కానీ ఎవరు ప్రోగ్రాం వాళ్ళు జరుపుకోవడానికి ఏంటండి ఆటంకం ఎక్కడ నిజాలు బయటకు వస్తాయో అని ఇలా ప్రవర్తించి ఎక్కడో అక్కడ అనగదొక్కడానికి ప్రయత్నిస్తే ఇక్కడ ఎవరు కూడా చూస్తూ ఊరుకోరండి అదేవిధంగా హారిక గారు ఎంతో విద్యావంతురాలు ఆమె ఓట్లు వేస్తే గెలిచి ఈ జిల్లాకి ఉమ్మడి కృష్ణా జిల్లాకి అధ్యక్షురాలుగా ఎన్నిక అయింది ఆమె ఈవీఎంలు మేనేజ్ చేసి అధ్యక్షురాలుగా రాలేదండి ఆమెను ఆటకించి ఆమె ప్రోగ్రామ్ ఆమె చేసుకోవటానికి వెళ్ళే సందర్భంగా ఆమె ఆపటం గురించి మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నామండి ఇక ముందు ఇలా జరగకోకుండా చూసుకోవాలి ఎక్కడ ఏ ప్రోగ్రాం చేస్తున్నా దాడులు చేయటం మళ్ళీ తిరిగి కేసులు వాళ్ళ మీదే పెట్టడం ఎన్ని పనులు లేవండి ఎంతమందిని ఇబ్బంది పెడతారు ఇలాగే ఎవరన్నా అప్పు తీసుకుంటే అప్పు కట్టలేదని మహిళని చెట్టు కట్టేసి ఇబ్బంది పెట్టడం ఏంటండి ఇదే సందర్భంగా మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నామండి ఈ విషయానికి ఇలా జరగోకుండా ముందు ముందు చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందండి మీ అందరి కృతజ్ఞత ఇదే నిరసన అండి ఇంకా ప్రత్యేకంగా నిరసన ఏముందండి వారం నుంచి జరుగుతూనే ఉన్నాయి బయట నిరసన కార్యక్రమాలు ఖండిస్తున్నాము ఖండిస్తూ ప్రెస్ మీట్ పెట్టాము మా నియోజకవర్గం తరపున మంగళగిరి నియోజకవర్గం వర్గం తరఫున మేమందరం కూడా ఖండిస్తున్నామండి కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ అటువంటి ఉప్పాల హారిక గారు తన భర్తతో కలిసి పార్టీ ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని కారులో వెళ్తుండగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది దుండగులు మారణాయుధాలతో ఆమె కారు మీద దాడి చేయడం జరిగింది వాళ్ళు చేసిన తప్పేది లేకపోయినప్పటికీ పార్టీ ప్రోగ్రాంకి వెళ్తుంటే మారణాయుధాలు దాడి చేసి కారుని ధ్వంసం చేయడం జరిగింది ఇదేమని చెప్పేసి ఆమె ఎవరిని కూడా ఏమి అనని పరిస్థితి అయినా కానీ దాడి చేసి ఇబ్బంది పెట్టి ఒక మహిళని కూడా చూడకుండా ఎగబడటం జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పేసి వాళ్ళు అసభ్య పదజాలంతో పరుష పదజాలంతో ఆమెని ఎంతగానో తిడటం జరిగిందంట అలాంటి పదజాలం నేను మీకు చెప్పలేను కూడా అని కూడా పాత్రికేయ మిత్రుల ద్వారా కూడా ఆమె వ్యక్తం చేయడం జరిగింది ఆమె అన్న మాటలకి ఆమెని పాటు నిర్బంధించి కారులోనే నిర్బంధించి వాళ్ళు చేసిన దానికి ఆమె కన్నీటి పర్యంతమయ్యి అందరికీ కూడా తెలియపరచడం జరిగింది ఇలా ఒక మహిళ మీద కూటమి ప్రభుత్వము చెప్పుకొని వచ్చిందేమో మహిళలకు అండగా ఉంటాము మేము మహిళలకి సంబంధించిన అన్నీ నెరవేరుస్తామని చెప్పి వచ్చి మహిళల మీద ఇలా అగాయత్యలు జరుగుతుంటే ఈ ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు డిప్యూటీ సీఎం గారు అవ్వచ్చు అలానే ఇక్కడ మహిళగా ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాము అలా ఇది అయితే కూటమి ప్రభుత్వానికి తగదని కూడా మేము హెచ్చరిస్తున్నాము ఒక అధికారంలో ఉన్న ఒక మహి ఒక ఉన్నత పదవిలో ఉన్న ఒక మహిళకే ఇలాంటివి జరుగుతూ ఉంటే బడుగు బలహీన వర్గాలుగా ఉన్న మహిళలు కానీ పసిపిల్లలు కానీ ఇంకా ఎలాంటివి జరుగుతాయి ఈ సంవత్సర కాలంలో చాలామంది మహిళల మీద చిన్న పసిపిల్లల మీద ఎన్నో అగాయిత్యాలు ఆకృత్యాలు జరిగినాయి మారభంగాలు చేసిన పరిస్థితి ఉంది ఇలాంటి వాటి మీద ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా లేవు డిప్యూటీ చైర్మ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితే మహిళల జోలికి వస్తే ఊరుకోము అని చెప్పేసి అంటారు తోలు తీస్తామని చెప్తారు కానీ ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు అలానే మన హోమ్ మిస్టర్ గారు ఆమె కూడా ఒక మహిళనే కానీ మహిళలుగా ఉండి కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఆ మానుష్యం అందరి మీద అయితే అయ్యో పాపం అలా నుంచి చెప్పడం అయితే చూస్తున్నాం కానీ ప్రెస్ మీటింగ్లో సీఎం గారి మీద పడిపోవడం అయితే చూస్తున్నాం కానీ మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడటం అయితే చూస్తున్నాం కానీ మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతుంటే ఆకృత్యాలు జరుగుతుంటే మరి తను ఏం చేస్తున్నారో మాకేం తెలియడం లేదు మేమైతే హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి మేడంని ప్లస్ ఇక్కడ డిప్యూటీ సీఎం గారిని మన చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే కోరుతున్నాము మహిళ మహిళల పట్ల ఇలాంటి అగాయిత్యలు జరుగుతుంటే మాత్రం మీరు కఠిన చర్యలు తీసుకోవాలి ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మేము అందరం మహిళలు మాత్రం చూస్తూ ఉండుకోమని చూస్తున్నాము అలానే ఇదే కాకుండా మొన్న గారి మీద కూడా నియోజక కాన్స్టిట్యన్సీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు పరుషు పదజాలంతో ఆమెని దుర్భాషలాడటం జరిగింది మీరు ఎక్కడ చూస్తున్నారు మీ మీ ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గ ఇన్ఛార్జు ఇలా మహిళల మీద ఒక పదవిలో ఉన్న మహిళల మీద ఈ విధంగా మాట్లాడుతుంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అంటే మీ పార్టీ వచ్చాక రెడ్ బుక్ రెడ్బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడమే పనిగా పెట్టుకున్నారా మహిళలకి రక్షణ కల్పించడం బాధ్యతగా బాధ్యత మీరు కాదా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాము కృష్ణా జిల్లా చైర్పర్సన్ అయిన బీసీ మహిళా నేత సోదరి ఉప్పాల హారికపై ఈ మధ్యన టీడీపీ గుండాలు ఆమెను ఆమె భర్త కారులో ప్రయాణిస్తుండగా దాడి చేస్తూ బయటికి చెప్పలేనంతగా పలుమార్లు అనేక రకాలుగా దుర్భాషలాడటం చాలా అత్యంత బాధాకరం అసలు ఈ సభ్య సమాధానికి తలదించుకునేలా జరిగింది ఈ సంఘటన మరి జిల్లా చైర్పర్సన్ అంటేనే జిల్లాకి ప్రథమ పౌరాలైన మహిళ అలాంటి జిల్లా చైర్పర్సన్కే రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకి ఏమి రక్షణ ఉంటుందని చంద్రబాబు నాయుడుని ప్రశ్నిస్తున్నాం టీడీపీ ప్రభుత్వం అంటే బీసీలకి పార్టీ అని గొప్పలు చెప్తూ బీసీల మీదే దాడి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కొస్సిన అడుగుతున్నాం మరి బీసీల మీద మరి మహిళ మీదే దాడి చేస్తున్నారంటే మన మీ పార్టీ అంత గొప్పగా చెప్పుకోవడానికి ఏముందని ఆలోచిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు కూడా ఆలోచించుకోవాలి కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి బీసీ ఎస్సీ మైనారిటీ మహిళ ముస్లింల మీద కూడా అనేక రకాలుగా దాడులు జరుగుతూనే ఉన్నాయి మరి ప్రజల చేత ఎన్నికలు ఇప్పుడు అబద్ధపు స హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కేరు చంద్రబాబు నాయుడు గారు మరి తన తనయుడైన మరి కొడుకు ఆము మంత్రి పదవి ఇచ్చారు అతను చూసినాము రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి అనవసరమైన అనర్హత వేట్లేసి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసుకుంటూ తనని ఏదో విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ఎలాగలా హింసించాలి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనే విధంగా రెడ్ బుక్ ఒక రాజ్యాంగానే నారా చంద్రబాబు నాయుడు తనుడైన లోకేష్ గారు చేస్తున్నారు అంటే ఇలా పార్టీని వైఎస్ఆర్సీపీ పార్టీని ఏం చేద్దామని మీరు ఆలోచిస్తున్నారు భ్రష్టపట్టించి అసలు ఈ పార్టీ లేకుండానే అనుకుంటున్నారా మీ అంత మీ తరం కాదు వైఎస్ఆర్సిపి అంటేనే ప్రజల పార్టీ ప్రజల ఒక్కసారి బయటికి వచ్చారంటే మీ పార్టీ ఎక్కడో ఉంటుంది ఒకసారి గుర్తు చేసుకోండి అలాగే జడ్పీ చైర్పర్సన్ అయినా మరి ఒప్పాల హారికపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం మంగళగిరి నియోజకవర్గంలో దొంతిరెడ్డి వేమారెడ్డి గారి సమక్షంలో మా మహిళా సభ్యులందరూ మరి ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి మరి ప్రజలకి ఎంత అన్యాయం జరుగుతుందో దాని మీద మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందండి మహిళలకి బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకునే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది ప్రజలు బయటికి వెళ్ళాలన్నా కూడా మరి ఏ కారులో ఎక్కడి నుంచి ఏ రాడ్డులు తెచ్చి తలాల బలు కొట్టి చంపేస్తారో అన్నంత భయంతో ప్రజలు బ్రతుకుతూ ఉన్నారంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంత హైలైట్ చేయాల్సిన అవసరం లేదని మాకు అనిపిస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఎంత సుపరిపాలన అందించారు ఎంత మంచి సంక్షేమ పథకాలు అందించారు వాటిని తప్పుదో తప్పుదోవ పట్టిస్తూ మరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గద్దెనెక్కారు గద్దెనెక్కి గత ప్రభుత్వంలో చంద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు ముప్పై వేల మంది మహిళల్ని వాలంటీర్స్ని కిడ్నాప్ చేశారు ఆగం చేశారు అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి ఓ గగ్గోలు పెట్టారు మరి ఈరోజు ఆ ప్రశ్న ఏమైంది ఈరోజు ఆయన నోటి నుంచి ఎందుకు బయటికి రావట్లేదు అంటే ఆయన ప్రజల కోసం గాదా వచ్చింది అంటే ప్ర ప్రజలు గెలిపించకుండా తప్పుదోవలో మీరు గద్దెక్కారు కాబట్టి మీరు ఆ ప్రశ్న ఆ రోజు ప్రశ్నించినోళ్ళు ఈరోజు మీరు బయటికి తేలేకపోతున్నారంటే ఆ ముప్పై వేల మంది గురించి మీకు తెలుసు కాబట్టి మీరు ఆ రోజు గత ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించడానికి మీరు మాట్లాడారని మాకు అర్థమైపోతుంది ప్రజలకు అర్థమైపోతుంది మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మన హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ మరి ఆవిడ ఒక సీఎంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆఫ్ట్రల్ ఆయన ఎమ్మెల్యే అని మాట్లాడుతుంది ఈమెవరండి ఈమె కూడా ఎమ్మెల్యే నుంచే కదా ఈరోజు హోమ్ మినిస్టర్ పదవి తీసుకుంది ఒక మహిళగా కనీసం ప్రజలందరూ చూస్తున్నారు రాష్ట్రం అంతా మన వైపు చూస్తుంది అని ఒక ప్రజాప్రతినిధులుగా ఉండి ప్రజల కోసం మేము ఏర్పాటు చేయబడ్డాం ప్రజలు ప్రజలు ఎన్నుకుంటే వాళ్ళు రాలేదు ప్రజలు ప్రజలను మోసం చేసి దొంగదారిలో వచ్చారు కాబట్టి వాళ్ళంత ధైర్యంగా మాట్లాడుకుంటున్నారు వాళ్ళంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు కాబట్టి ఈరోజు మహిళలకి ఎంత అన్యాయం జరుగుతున్నా కూడా ఈ అన్యాయాన్ని వాళ్ళు ఇంకా ప్రేరేపిస్తూ మరి ఆ అన్యాయం చేసే వాళ్ళని ఖండిస్తున్నాం అనేది చూపిస్తున్నారా అది చూపించట్లేదు కదా అంటే వాళ్ళకి మీరు బ్రహ్మరాధం పడుతున్నారనే కదా అర్థం ఈ ప్రభుత్వం ఈ ప్రజలు మాకొద్దు అని గట్టిగా గంటపదంగా చెబుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడ బ్రహ్మరథం పడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ చూసి వాళ్ళు తట్టుకోలేక ఏదో విధంగా మహిళలపై కానీ అంటే మాకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని మాకు మా వర్గాలకి ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది అనే విషయం మీదే వాళ్ళు ముందుకెళ్తున్నారు కానీ మేము ప్రజలకు ఏం చేయగలుగుతున్నాం ప్రజలకి ఏమి ఇవ్వాలి ప్రజలకు ఏం సంక్షేమ పథకాలు అందించాలి అనేది ఆలోచన లేకుండా సొంత ప్రయోజనాల కోసం ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది మేము ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకి మహిళలకి అన్యాయం జరగకుండా ఉంటే మంచిది లేదా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ కాదండి ఇంకా మేము ఎలా ముందుకెళ్లాలో మా నాయకుల ఆదేశాల మేరకు మేము ముందుకెళ్లాల్సి వస్తుంది మీ ప్రభుత్వాన్ని మట్టి గరిపించే రోజులు దగ్గరలో ఉన్నాయి ప్రజలే మీకు బుద్ధి చెప్తారని గట్టిగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియపరుస్తూ వచ్చిన మీడియా బృందానికి మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దొంతిరెడ్డి వేమారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మంగళగిరి నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుంచి దొంతిరెడ్డి వేమారెడ్డి గారు ఇన్ఛార్జ్ అయినటువంటి దొంతిరెడ్డి వేమారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళా విభాగం నుంచి మేము ప్రెస్ మీట్ని అయితే ఇస్తున్నాము నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఉప్పలహారిక గారి గారిపైన జరిగినటువంటి దాడిని కడ్డిస్తూ మరి ఒక మహిళలకి సామాన్యమైన మహిళ మహిళలకు కూడా రక్షణ ఉండదు ఈ విధంగా ఆమె చైర్పర్సన్గా ఉన్నా కానీ పార్టీ కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు మరి గోండాలతో ఆ విధంగా చేయడం అనేది చాలా అరాచ అరాచక నియము మరి వాళ్ళని కారులో గంటసేపు నిర్బంధించి బూతులు తిడుతూ మరి ఆ క్లాతుల్లో కత్తులు అనేది తీసుకొచ్చారంట వెనక అద్దాలు కూడా ఆమె కూర్చున్న వైపు అద్దాలు పగలగొట్టడం అనేది కూడా జరిగింది రోప్ తాడ్లు కూడా తెచ్చారంట కార్ను లాక్ వెళ్ళడానికి కూడా అట్లాంటి గోడ గోండా ఈజం చేస్తూ మహిళల్ని భద్ర భద్రత లేకుండా మరి ఆమెకి సరైన సెక్యూరిటీ కూడా లేకుండా అలా చేయడం అనేది కూటమి ప్రభుత్వంలో చాలా అరాచని మహిళలపై చాలా ఇది జరుగుతున్నది వాళ్ళు గమనించుకోవాలి ఎందుకంటే జగనన్న పరిపాలన ఉన్నప్పుడు మహిళల్ని మహారాణులుగా చూసుకున్నాడు ఎవరికి ఏమి జరగకూడదని మరి ఈ ప్రభుత్వం వచ్చాక అనేకమైన అనేకమైన ఆరాచకాలు అయితే జరుగుతున్నాయి మహిళల పట్ల ఇప్పుడు ఆమెకి ఆమె భర్తకి ఏదైనా జరిగి వాళ్ళు కార్ల నుంచి బయటకు వచ్చినా కానీ ఏదైనా జరిగి ఉంటే హత్యా రాజకీయాలు అవే కదా కూటమి ప్రభుత్వంలో మరి నాలుగు రోజుల క్రిందట మరి కూటమి ప్రభుత్వంలో వినూత అనే ఆమెని మరి హత్యా రాజకీయాలు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు చేస్తున్నారు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి హత్య రాజకీయాలు ఇక్కడ వైసీపీలో ఉన్న మహిళలకైతే రక్షణ లేదు మరి కూటమి ప్రభుత్వం గమనించుకోవాలి అట్లాగే మన హోమ్ మినిస్టర్ గారు అని బట్టి అనిత గారు ఆమె ఇంతవరకు నోరు తెరిచి మాట్లాడలేదు మహిళలకి రక్షణ లేదు మరి ఆమె హోమ్ మినిస్టర్గా ఒక మహిళగా ఉండి ఆమె చెయ్యాలి